Hello viewers, good evening. Welcome to our B C N channel. Tollywood star హీరోలో ఒకరైన ప్రభాస్ పెళ్లి ఎప్పుడు చేసుకుంటారనే ప్రశ్నకు సమాధానం దొరకడం తేలిక కాదనే సంగతి తెలిసిందే. ప్రభాస్ ఇంటర్వ్యూలలో సైతం పెళ్లి గురించి స్పందించడానికి ఇష్టపడడం లేదు. అయితే ఇండస్ట్రీకి చెందిన చాలా మంది హీరోలు పెళ్లి గురించి ప్రశ్న ఎదురైతే ప్రభాస్ పెళ్ళయ్యాకే నా పెళ్లి అంటూ సరదాగా సమాధానం ఇస్తున్నారు. తాజాగా అలా రియాక్ట్ అయిన హీరోల జాబితాలో విశాల్ నిలిచారు. Ratnam సినిమా ప్రమోషన్స్లో భాగంగా వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్న విశాల్ ప్రభాస్ పెళ్లి అవగానే పెళ్లి చేసుకున్నానని పెళ్లికి సంబంధించిన ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. నా పెళ్లికి సంబంధించిన మొదటి ఇన్విటేషన్ కూడా ప్రభాస్కే ఇస్తానని విశాల్ చెప్పుకొచ్చారు. గతంలో పెళ్లి గురించి ప్రశ్న ఎదురైతే నడిగర్ సంఘం భవన నిర్మాణం పూర్తయిన తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పారు. అయితే సమయం వచ్చినప్పుడు విశాల్ పెళ్లికి సంబంధించిన తీపి కబురు చెప్తారని ఫ్యాన్స్ పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఆరున rathnam సినిమా రిలీజ్ కానుండగా ఈ సినిమా ఎలాంటి ఫలితాన్ని సొంతం చేసుకోవడందో చూడాల్సి ఉంది. ఈ మధ్యకాలంలో విశాల్ సినిమాలేవి తెలుగులో ఆశించిన స్థాయిలో ఫలితాన్ని సొంతం చేసుకోలేదు. Ratnam సినిమాతో అయినా విశాల్ కోరుకున్న హిట్ దక్కుతుందేమో చూడాల్సి ఉంది. విశాల్ రెమ్యూనరేషన్ పరిమితంగా ఉంది. ఏపీ రాజకీయాలకు సంబంధించి విశాల్ చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్ అయ్యాయి. ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా విశాల్ కామెంట్లు చేయడం గమనార్హం. విశాల్ టాలీవుడ్ హీరోలతో కలిసి నటిస్తే బాగుంటుందని ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. అయితే విశాల్ ప్లానింగ్ ఏ విధంగా ఉండబోతుందో చూడాల్సి ఉంది. విశాల్ను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతోంది. విశాల్ మాస్ సినిమాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు.
పెట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.